ఆ దంపతులది నిరుపేద కుటుంబం. వారికి ఇద్దరు పిల్లలు. రెక్కాడితే గాని డొక్కాడదు. కుమార్తెకు వివాహం చేయడంతో భారం దిగిపోయిందని భావించారు. అంతలోనే ఆ కుటుంబానికి దేవుడు పెద్ద శిక్ష వేశాడు. కుమారుడు గొంతు క్యాన్సర్ బారిన పడడంతో ఆ కుటుంబం ఒక్కసారిగా వీధిన పడింది. చికిత్స నిమిత్తం కుమారుణ్ణి ప్రైవేట్ ఆసుపత్రుల చుట్టూ తిప్పిన ప్రయోజనం లేకుండా పోయింది. ప్రభుత్వ అధికారులు, దాతలు ఆదుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొన్నే గ్రామానికి చెందిన వేముల సత్యనారాయణ విజయ దంపతులది నిరుపేద కుటుంబం. వీరికి కొడుకు నాగరాజుతో పాటు ఒక కూతురు కూడా ఉంది. ఇంటికి పెద్దయిన సత్యనారాయణ సోలార్లో జీతం ఉంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కాగా ఇటీవల కూతురు వివాహం జరిపించారు. ఇంతలో అన్యోన్యంగా సాపీగా జీవితం సాగిపోతున్న ఆ కుటుంబంలో ఒక్కగానొక్క కుమారుడు నాగరాజుకు గొంతు క్యాన్సర్ అని తెలియడంతో ఆ కుటుంబం ఒక్కసారిగా శోకసంద్రంలో మునిగింది. ఈ క్రమంలో కుమారుడిని చికిత్స నిమిత్తం పలు ప్రైవేటు ఆసుపత్రుల్లోకి తీసుకెళ్లి లక్షలాది రూపాయలు ఖర్చు చేసినా ఫలితం దక్కలేదని బాధితుడి తల్లిదండ్రులు బోరున విలపించారు. చివరికి కిమ్స్ ఆసుపత్రిలో గొంతులోని స్వరపేటికను తొలగించారని, అప్పటి నుంచి ప్రతిరోజు వైద్యుల సూచన మేరకు మందులు వాడుతున్నామని, ప్రతినిత్యం పాలు, ఫ్రూట్ జ్యూస్ను ఆహారంగా తీసుకుంటూ జీవిస్తున్నాడని పేర్కొన్నారు. వృద్ధాప్యంలో తమకు ఆసరాగా ఉంటాడనుకున్న తమ కుమారుడు గత పన్నెండు సంవత్సరాల నుండి గొంతు వ్యాధితో ఇబ్బంది పడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఆపరేషన్ అనంతరం తమ కుమారుడికి చెవులు సరిగా వినబడడం లేదని, నోటితో కూడా మాట్లాడలేకపోతున్నాడని చెప్పారు. తమ కుమారునికి కనీసం ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేయాలని అనేకసార్లు సంబంధిత అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ తమను పట్టించుకోవడం లేదని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి పెన్షన్ అందేలా కృషి చేయాలని ప్రభుత్వ అధికారులను వేడుకుంటున్నారు. అలాగే దాతలు ఎవరైనా తమ కుమారుని మందుల ఖర్చు కోసం ఆర్థికంగా ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
మా కొడుకు పరిస్థితి బాగాలేదు. సొరబోటిగా తీసేసారు. కిమ్స్ హాస్పిటల్ ఆపరేషన్ జరిగింది. నిమ్స్కు అంత అన్ని హాస్పిటల్ తిరిగి వచ్చినాం. అడ్డగోలు ఖర్చులు అయినాయి. మా తను ఏం ఆదాయం లేకుండా అయిపోయింది. మా ఆయన సోలార్లో డ్యూటీ చేస్తాడు. పదివేలు వస్తాయి. ఆ పదివేలు మాకు ఎటు సరిపోతలేవు. ఆయన పాలే తాగి బతుకుతాడు. ఆయన అన్నం తినడు, ఏం తినడు. గొంతు హోలు పడి ఆయనకు పింఛను వస్తలేదు. ఇప్పుడు పది పన్నెండు ఏండ్లాయే. మాకేం అర్థమవుతలేదు. పింఛను ఎందుకు వస్తలేదు? అలా పర్సంటేజ్ తక్కువ పడ్డది అంటుర్రు. ఎటు పోయినా అదే పర్సంటేజ్ వస్తుంది. చెవిటోడు అని ఇచ్చిర్రట, మరి చెవులు వినబడతలేవు అని చెప్తుండ్రు.
ఇంట్లోనే ఉంటాడు.
మరి పింఛను ఎందుకు వస్తలేదు? మాకు ఎవరు ఏం సరిగ్గా చెప్తలేరు. జనగామ ఇప్పుడు సదర్ క్యాంప్కి ఎప్పటికి పోతున్నాం, పింఛను ఇస్తలేరు. అది అది మాకేం రిపోర్ట్ వస్తలేదు. ఏం చేయాలి? మాకేం తెలుస్తలేదు. మా కొడుకుతో మాకు బాగా ఇబ్బంది అవుతుంది.
నెలకు ఇట్లా పాలకు దానికి దీనికి బాగా ఖర్చు అవుతుంది, మందులకు గిన. ఆయన ఏం పని చేయలేడు. నేను ఆయనను చూసుకుంటూనే బతుకుతున్నా. మాకు వేరే ఆదాయం లేదు, బా జాగ లేదు, ఇల్లు లేదు, ఏం లేదు. మా పరిస్థితి బాగలేదు. ఎవరైనా దాతలు ఉంటే ఆదుకోవాలని అందరికీ దయచేసి దండం పెట్టి మనవి చేస్తున్నా. మీకు ఎవరికైనా దయా భక్తి.
పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇబ్బంది బాగా అవుతుంది. వీనికి ఏం లేదు, మంచిగా లేదు. పుట్ట కడుపు వెళ్ళేటట్లేదు, అటు ఇటు అన్నట్టు. సోలార్లు ఉన్నా సోలార్ నుంచి ప నెలకు పన్నెండు వేలు ఇస్తారు. అవే సరిపోతలేవు చక్కగా పెట్రోల్కు దానికి దీనికి. దానివల్ల పెద్ద దయచేసి ఇది చేయండి.